గురుశ్రుతే.
అందరికీ ఆశీస్సు. ఈరోజు నేను పుట్టినరోజని ఏదో ఫంక్షన్ చేయాలని వీళ్ళు అభిలాష పడితే సరే అన్నా. నాకు అంత అభిలాష ఉండదు. సరే, పుట్టడం జరిగింది. ఏ మనిషి అయినా తాను పుట్టిన విషయం, ఆ వివరాలు తనకు తెలియవు. ఎవరన్నా చెప్పాలి, తల్లిదండ్రులు కానీ మరి ఎవరైనా కానీ ఆ బయోడేటా పుట్టిన వివరాలు చెబితేనే పుట్టిన వారికి తెలుస్తాయి, కానీ వాళ్ళందరికీ వాళ్ళకి తెలియదు. సరే, పుట్టాం. పుట్టకముందు ఎక్కడున్నాం ఓ ప్రశ్న. పుట్టిన తర్వాత ఉన్నావు నేల మీద. పుట్టక ముందు ఎక్కడున్నావు? ఇదొక వేదాంత ప్రశ్న కాదు. పుట్టక ముందు తల్లి అండంలో ఉన్నాం, తండ్రి జీవకణంలో ఉన్నాం. లేకపోవడం కాదు, వారిద్దరిలో ఉంటేనే తర్వాత మనం పుట్టడం అంటూ జరుగుతుంది. సరే, ఎందుకు పుట్టాం? అదొక ప్రశ్న. బ్రతకడానికి. అలా అనుకుంటే అన్ని జీవులు కూడా అంతే చేస్తున్నాయి. పుట్టాయి గనక బ్రతుకుతున్నాయి. బ్రతకలేని పరిస్థితుల్లో అవి ఏవో అయిపోతున్నాయి. కర్మ కోసం పుట్టామనేది ఒక భావన, పుట్టినందుకు కర్మ చేయాలి అనేది రెండోది. కర్మ కోసం పుట్టాము అనే విషయంలో అవును కాదనేటువంటి అవకాశం ఉంది, అది వాళ్ళ నమ్మకం. పుట్టినందుకు కర్మ చేయాలనేది వాస్తవం, అది అందరూ అంగీకరించాల్సిందే. ఎందుకని అందరూ చేస్తున్నది అది. పుట్టినందుకు బతకాలి, బతకడానికి ఏదో ఏదో చేయడం. ఎందుకంటే బ్రతకడానికి అవసరమైనటువంటి ఆహారం, నీరు, వసతి, సౌకర్యాలు వీటిని సమకూర్చుకోవడానికి. అవి కావాలంటే డబ్బు కావాలి. ఏదో చేస్తే డబ్బు వస్తుంది. అది వృత్తి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఏదైనా కావచ్చు.